హాయ్ అండి అందరికీ, welcome to Anuja Thurpati. ఈరోజు వ్లాగ్లో మా ఆయనకి టిఫిన్ ఎలా ప్రిపేర్ చేస్తున్నా నా స్టైల్లో కొంచెం హెల్దీ టిప్స్తోనే చూపిస్తా చూడండి. మా బాబుకి నేను ఏ విధంగా హెల్త్ కేర్ తీసుకుంటా అండ్ వాడికి ఎలాగా ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తుంటా అనేది నా స్టైల్లో నేను చపాతీలు ఎలా చేస్తా, నేను ఎలా నేర్చుకున్నా అనేది ఎవ్రీథింగ్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇవి తోటకూర చెట్లు. ఇప్పుడు ఈ తోటకూరని ఇంట్లోనే పెంచుకున్నా. ఇవి ఆల్మోస్ట్ వన్ మంత్ అయ్యింది. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో వేరే మట్టి ఉండే ఇక్కడ, అక్కడ విత్తనాలు పోస్తే తొందరగా గ్రో అయ్యి జస్ట్ వన్ వీక్లోనే ఆకుకూరలు కట్ చేసేదాన్ని. కానీ ఇక్కడ కొత్త మట్టి వేసిన తర్వాత చెట్లు అనేవి తొందరగా ఫాస్ట్గా గ్రో అవ్వట్లేదు. అది మట్టి ఫాల్ట్ అనుకుంటా. ఇవి వన్ మంత్ అయ్యింది. వన్ మంత్కి జస్ట్ ఇంతే గ్రో అయ్యింది. బట్ ఆకులు మాత్రం ముదిరిపోవడానికి వస్తున్నాయి అని చెప్పేసి ఇప్పుడు కట్ చేసి వండుతున్నా. నేను డైరెక్ట్గా వంట చేసే చూపించేదాన్ని, కానీ అంటే మా వాళ్ళు కొందరు అడిగారనమాట, అక్క నువ్వు బాబు గురించి బాగా కేర్ తీసుకుంటావు, బాబు హెల్త్ గురించి ఎవ్రీథింగ్ చాలా బాగా కేర్ తీసుకుంటావు కదా, అలాంటి వీడియోస్ కూడా పెట్టు, అది మాకు తెలుస్తుంది, కొందరు పిల్లల తల్లులకు కూడా తెలుస్తుంది, అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అని అంటే ఓకే అని మా బాబు విషయంలో నేను ఎలా ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటా, వాడి విషయంలో నేను ఎలా కేర్ తీసుకుంటా అనేది వీలైనంత వరకు ఇందులో కవర్ చేస్తా, ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. బాబుకి మోస్ట్లీ నేను బయట నుంచి కూరగాయలు కొనను, అంటే అవి ఎరువులు మందులు వేసి పండిస్తుంటారు కదా, నాకు తెలిసి కూడా అవి ఎంత క్లీన్గా వాష్ చేసుకున్నా ఎంత క్లీన్గా చేసుకున్నా కానీ ఫస్ట్ వాటిని ఎంత క్లీన్గా వాష్ చేసినా just five to ten percent అయినా ఉంటుంది, ఆ కెమికల్ ఎఫెక్ట్ అనేది కంపల్సరీ ఫుడ్లో ఉంటుంది. ఇంకా మనం వాటిని అల్యూమినియం బౌల్స్లో వండుతాం, అది ఇంకా హెల్త్ పాడవుతుంది, అందులో ఉన్న ఆ కాస్త న్యూట్రిషన్ కూడా వెళ్ళిపోతుంది అందులో వండడం వల్ల. అందుకని చెప్పేసి మోస్ట్లీ బాబుకి హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రిషన్ అందేలాగానే ప్రతిదీ చెక్ చేసుకుంటూ ఉంటా. ఫుడ్ విషయంలో చాలా కేరింగ్గా ఉంటా. అండ్ ఇలా చెప్తున్నాని ఏదో సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నావు, ఇక నువ్వేనా కేర్ తీసుకునేది, ఇంకా భూమి మీద వేరే తల్లులు లేరా అని ఒక్కదానివేనా అన్నట్టు అనుకోకండి. నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేది ఇదంతా నేను చెప్పేది ఒక్కరికన్నా యూజ్ అవుతుంది, ఒక్కరన్నా ఫాలో అయ్యి వాళ్ళ పిల్లల విషయంలో కేరింగ్గా ఉంటారు, కేర్ తీసుకుంటారు అని చెప్పేసి, ఎస్పెషల్లీ ఫుడ్ విషయంలో కేర్ తీసుకుంటారు అని చెప్పేసి చెప్తున్నా. మా ఫ్యామిలీలో నా ఫ్రెండ్స్లో కూడా కొందరు ఉంటారు, వాళ్ళకి నేను చాలా చెప్తూ ఉంటా, పదే పదే చెప్తూ ఉంటా పిల్లల విషయంలో కేరింగ్గా ఉండండి. అంత అయిపోయిన తర్వాత అడ్మి హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళకి వేలు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ హెల్త్ బాగాలేదని అప్పుడు ఏడవడం కంటే ముందే జాగ్రత్తగా ఉండి వాళ్ళని కేర్ఫుల్గా చూసుకుంటే అయిపోతుంది కదా. హాస్పిటల్లో డబ్బులు పెట్టడం కంటే అందులో జస్ట్ టెన్ పర్సెంట్ ఖర్చు పెడితే చాలు, ఆడ పదివేలు అయినా కాడ జస్ట్ వెయ్యి రెండు వేలు ఖర్చు పెడితే చాలు కదా, వాళ్ళకి హెల్తీగా తింటారు, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు.
కొందరు పేరెంట్స్ అయితే వాళ్ళ పనుల కోసం, వాళ్ళ పిల్లల కోసం డబ్బులు సంపాదించాలి, వాళ్ళను మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ చదువుల కోసము, వాళ్ళ హెల్త్ కోసం అని చెప్పేసి కష్టపడతా ఉంటారు తల్లులు, తండ్రులు. తల్లులు కూడా మిషన్లు కుడతారు, బీడీలు చేస్తుంటారు, కూలి పని చేస్తుంటారు, చాలా పనులు చేస్తుంటారు, జాబ్స్ చేస్తుంటారు, ఎన్నో రకాలు చేస్తుంటారు. చేయాలి, తప్పులేదు, నేను చేసేటోళ్ళని తప్పని అనట్లేదు. కానీ పిల్లల్ని వదిలేసి చేయాల్సినంత సిచ్యువేషన్ ఉంటే మాత్రం అది కొంచెం కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. ఇప్పుడు పిల్లల కోసమనే చేస్తున్నారు కదా, పిల్లల కోసం వాళ్ళు హెల్తీగా ఉండాలి, వాళ్ళకు బాగా సెటిల్ అవ్వాలి, మంచిగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో సంపాదిస్తూ ఉంటాం. కానీ పిల్లల్ని వదిలేసి మన పని మనం చేసుకొని మన అది బిజీలో మనం ఉండిపోతే, ఇప్పుడు కొందరిని చూసినా మిషన్ కుట్టేటప్పుడు కానీ, బీడీలు చేసేటప్పుడు కానీ, ఏదో ఒకటి ఇంట్లో ఉండి చేసేటప్పుడు కూడా పిల్లలు వెళ్ళి రాళ్ళు నోట్లో పెట్టుకుంటారు, లేకపోతే ఏదో చెత్త చెదారం నోట్లో పెట్టుకుంటారు, లేకపోతే అమ్మ అమ్మ డబ్బులు నేను కొనుకొచ్చుకుంటానంటే డబ్బులు ఇస్తే వాళ్ళు షాప్లోకి వెళ్ళి ఆ జ్యూస్లు అని, కూల్ డ్రింక్స్ అని, లేకపోతే బిస్కెట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అని చెప్పేసి వాళ్ళు ఏదో ఒకటి కొనుక్కుంటా తింటూ ఉంటారు. ఎందుకంటే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే వాళ్ళు కొనుక్కుంటారు, తింటారు. ఇక వాళ్ళతో మనకు ఒక లొల్లి ఉండదు, వాళ్ళు వాళ్ళు ఆడుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మనం బీడీలు చేసుకొని మంచిగా లక్షలు లక్షలు సంపాదిద్దాము, మిషన్ కుట్టి వేలు లక్షలు సంపాదిద్దాము, లేకపోతే ఇంకేదైనా పని చేసి సంపాదించుకుందాము, పిల్లలకి పెడదాము అని చెప్పేసి అనుకుంటారు. అదే ఇట్లా అనుకోవడంలో తప్పులేదు, నేను వాళ్ళు కష్టపడేది తప్పని నేను అనట్లేదు. ఇప్పుడు నువ్వు ఇట్లా అనుకొని పిల్లల్ని వదిలేసి సంపాదిస్తున్నావు, సంపాదిస్తుంటే వాళ్ళు ఎన్ని వేలు సంపాదిస్తావు? ఓ పదివేలు సంపాదించినావు అనుకుందాం. కానీ అలాని ఒక పది నిమిషాలు పోంతి అని వదిలేసి వాళ్ళకు వాళ్ళు ఏం తింటురో చూసుకోలేక, వాళ్ళు ఏం నోట్లో పెడుతురో చూసుకోలేక, ఏం చేస్తురో అబ్జర్వ్ చేయలేకపోతే ఇప్పుడు సంపాదించిన పైసలు ఆ పిల్ల హెల్త్ బాగాలేక తర్వాత రక్త కణాలు తక్కువ అవుతాయి, బ్లడ్ తక్కువ అయిపోతుంది, పిల్లలకు ఫీవర్ వస్తుంది, కడుపులో ఇన్ఫెక్షన్ అవుతుంది, మోషన్స్ అవుతాయి, వామిటింగ్స్ అవుతాయి, పిల్లలు అది కరెక్ట్ న్యూట్రిషన్ లేక న్యూట్రిషన్ ప్రాబ్లం వచ్చేసి లేనిపోని హెల్త్ ఇష్యూస్ వచ్చేసి పిల్లలు బక్క చిక్కిపోయి ఎండిపోయి కరెక్ట్ లేక ఇట్లా తయారవుతూ ఉంటారు. ఇప్పుడు నువ్వు వాళ్ళ కోసమని కష్టపడి నీ హెల్త్ కూడా పక్కకు పెట్టుకొని నువ్వు సరిగ్గా తిండి తినక కష్టపడి ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ సంపాదించడానికి ఇది ఒకటి చేసుకుంటూ ఇవన్నీ చేసి కష్టపడి దాచిపెట్టిన డబ్బులు ఇప్పుడు ఆ పిల్లల ఇవన్నీ అయిన తర్వాత పిల్లలు మంచిగా ఏడుంటారు? ఇంట్లో ఉంటారా, హాస్పిటల్లో ఉంటారా? హాస్పిటల్లోనే కదా అడ్మిట్ అయ్యేది. నేను నా బాబుకి దగ్గో జలుబో వస్తే నేను హాస్పిటల్కి అని తీసుకెళ్తే అక్కడ పిల్లల్ని చాలా రెగ్యులర్గా వచ్చి అడ్మిట్ అయ్యే పిల్లల్ని కూడా చూస్తుంటా. ఇంకా కొందరు తెలిసిన వాళ్ళ పిల్లలు కూడా వచ్చి అడ్మిట్ అవుతూ ఉంటారు. ఏమైందంటే ఇది ఇష్యూ ఇట్లా అయింది, అడ్మిట్ చేసినాం, ఎన్ని వేలు, డెబ్బై వేలు అయినాయి, ఎనభై వేలు అయినాయి, లక్ష రూపాయలు అయినాయి.
ఇట్లా చెప్తుంటారు. ఇప్పుడు నువ్వు వాళ్ళని పక్కకు పెట్టి ఇంత కష్టపడి నీ హెల్త్ పాడు చేసుకొని, పిల్లల హెల్త్ పాడయ్యి, నువ్వు ఇంత కష్టపడి నీ టైం వేస్ట్ చేసుకొని తిండి తినక నిద్ర లేక కష్టపడి సంపాదించిన పైసలు నువ్వు తినపోతేవి, నీ పిల్లలు తినకపోయి తీసుకొని హాస్పిటల్లో పెడితే ఇప్పుడు ఈ నువ్వు పన్న నీకు హెల్త్ నష్టం, పిల్లల హెల్త్ నష్టం, తీసుకొని హాస్పిటల్లోని బతికించినట్టు అయిపోయాయి, ఇప్పుడు మందులోని బతికించినట్టు అయిపోయాయి. ఎందుకు అవన్నీ? ఫస్ట్ మన మైండ్ సెట్ ఎట్లుండాలని అంటే భూమి మీద పెట్టిన పురి పెరిగినామనంటే మనిషిలాగా బతుకుడు చాలా సింపుల్. ఒక మనిషికి ఏం కావాలి? ఉండడానికి, నిద్ర, పండుకోవడానికి ఒక ప్లేస్ కావాలి, బట్టలు కావాలి, తిండి కావాలి, గింతే. ఇవి మూడు సక్రమంగా ఉంటే చాలు మనిషికి అనేది అవసరానికి. ఇంకా తర్వాత విషయాలు ఇవన్నీ చక్కగా ఉన్న తర్వాత వాటి గురించి అప్పుడు ఆలోచించుకోవాలి. కానీ అసలు ఎందుకు పుట్టినాం, ఎందుకు బతుకుతున్నాం, అసలు ఏం చేస్తున్నాం అనేది కూడా ఆలోచించకుండా అన్ని పక్కకు పెట్టేసుకొని అసలు సంపాదన మీద పడిపోయి ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. కానీ లాస్ట్కి వస్తే అవి ఎట్లా పోవన్నా అట్లనే పోతుంటాయి. అందుకంటే కొంచెం ఆలోచించి ఫస్ట్ పిల్లల్ని, ఫ్యామిలీని, హెల్త్ని బాగా చూసుకోండి. మీ హెల్త్ బాగా చూసుకోండి. పేరెంట్స్ మీరు హెల్తీగా ఉంటే పిల్లల్ని బాగా చూసుకుంటారు, పిల్లలు హెల్తీగా ఉండేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఇవన్నీ చూసుకున్న తర్వాతనే తర్వాత సంపాదన గురించి అప్పుడు పోరాటం చేయండి, యుద్ధాలు చేయరి, మొత్తం ఇక ఏమంటే అదంటే చేసుకోండి, లక్షల కోట్లు సంపాదించుకోర్రి. ఇది నా ఒపీనియన్. ఇప్పుడు నేను ఎట్లా చపాతీలు ప్రిపేర్ చేస్తా, మడత చపాతీలు నేను ఎలా నేర్చుకున్నా, ఇందులో కొన్ని టిప్స్ అనేటివి కూడా చెప్తుంటా, వినండి. ఇప్పుడు నేను అనేది ఎలా నేర్చుకున్నానంటే, నాకు పెళ్ళి కాకముందు అసలు చపాతీలు ఎలా చేస్తారో తెలుసు, ప్రాసెస్ తెలుసు, కలిపే విధానం చేయడం అంతా తెలుసు, కానీ నాకు చేయడం రాదు. పిండిని కరెక్ట్గా కలపడం తెలియదు, అది ఎంత కన్సిస్టెన్సీకి ఉండాలి అనేది కూడా తెలియదు. ఒకసారి చిన్నప్పుడు మా మమ్మీకి ఫీవర్ వస్తే పిండి మా మమ్మీ హాఫ్ కేజీ పిండి తెమ్మంటే తెచ్చిన. జస్ట్ మమ్మీకి ఒక టూ చపాతీలు చేస్తే సరిపోతుంది. కానీ చిన్నప్పుడు కదా స్కూల్ టైంలో ఎంత కలపనో తెలియక హాఫ్ కేజీ కలిపిన, అది చేయొస్తలేదు. కింద మీద పడి రెండు మూడు చపాతీలు చేసిన. తర్వాత పిండి అంతా ఏం చేయాలో తెలియక మొత్తం మమ్మీ చూస్తే ఏడ తిడుతుందో అని చెప్పేసి మొత్తం పిండి మొత్తం తీసుకొని మోర్లో పడేసిన. అది చేయడం రాక ఇంత పిండి వాళ్ళు చేస్తారు. మూడు చపాతీలకే నాకు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ దాటింది. మళ్ళీ ఒకసారి యూట్యూబ్లో చూస్తే ఒక ఆంటీ బాగా చేసిండ్రు, మంచిగా టిప్స్ చెప్పిండ్రు. పిండి కలిపేటప్పుడు, చేసేటప్పుడు, దాన్ని కాల్వడం ఎవ్రీథింగ్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి టిప్స్తో సహా చెప్తే ఆ ఒక్క వీడియో చూసి నేర్చుకున్నా. అస్సలు నాకు చపాతీనే రానిది ఇప్పుడు సూపర్గా చేస్తా, చపాతీలు చాలా బాగా చేస్తా. నేను అంత కష్టపడి నేర్చుకుంది కూడా మా ఆయన కోసం. ఆయనకి చపాతీలు అంటే మస్తు ఇష్టం, పెళ్ళికి ముందు నుంచే తెలుసు, మస్తు అంటే మస్తు ఇష్టం ఆయనకి. ఆయనకి ఇష్టం అని నేర్చుకున్నా, ఆయనని ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి. ఇప్పుడు ఆయనకి నేను చేసే చపాతీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇక నాకు ఎంత ఇబ్బంది అయినా కష్టమైనా కానీ ఆయన కోసం చేస్తూ ఉంటా. నేను ఇంట్లో ప్రిపేర్ చేసే గీ తోటి చపాతీలు చేసి పెడుతుంటా వీళ్ళకి.
ఇంకా గీ గీతో చేసే చపాతీలు అంటే మల్టీ లేయర్తో వచ్చేటి అంటే ఇంకా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను మా ఇంటికి ఎవరైనా నాకు ఇష్టమైన వాళ్ళు వచ్చిర్రంటే హండ్రెడ్ పర్సెంట్ చపాతీ చేస్తా. నేను ఇక ఎవరైనా మా ఇంటికి చుట్టాలు వచ్చిర్రు నేను చపాతీ చేసిన అంటే ఇక వాళ్ళంటే నాకు అంత ఇష్టం అన్నట్టు. అంటే కొందరికి చేయలేకపోవచ్చు, కొన్ని అప్పుడు టైం బాగాలేకనో లేకపోతే నాకు సిచ్యువేషన్ కరెక్ట్ లేకనో ఏదో ఒక రీజన్ వల్ల కొన్ని కొన్నిసార్లు ఇష్టమైన వాళ్ళకు కూడా మిస్ అవుతుంది. కానీ మోస్ట్లీ అయితే నా ఫేవరెట్ పర్సన్స్కి కంపల్సరీ మా ఇంటికి వస్తే చపాతీలు అయితే చేసి పెడతా, మంచిగా చేస్తా, చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నా అనేది చెప్పేసి చూడండి ఇక్కడ ఎలా ఉందనేది. మా ఆయన కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు పాపం చపాతీలు చేసేటప్పుడు. ఇప్పుడు నేను చపాతీ చేసే టైంకి ఆయనకు ఆల్రెడీ ఆఫీస్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్ తనకి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే స్టార్ట్ అయిపోతుంది. పాపం తొందరగా లేచి రెడీ అయిపోయి ఆఫీస్ దగ్గర వర్క్ కోసం అని కూర్చున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ తన కోసం అని తొందర తొందరగా. ఇప్పుడు బాబుకి సపరేట్గా ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటా, మా ఇంట్లో వాళ్ళందరికీ ఫుడ్ సపరేట్. ఇంకా సమ్ టైమ్స్ అయితే బాబు బ్రేక్ఫాస్ట్ వేరు, మాకు బ్రేక్ఫాస్ట్ వేరు, బాబుకి లంచ్ వేరు, మా అందరికీ లంచ్ వేరు. మోస్ట్లీ లంచ్ డిన్నర్ సేమే ఉంటుంది, వేరు ఇలా. మళ్ళీ ఈవినింగ్ టైంలో బాబుకి ఫ్రూట్స్ అన్ని కట్ చేసి ఇవ్వడము, చూసుకోవడము ఇలా ఉంటుంది. మోస్ట్లీ మొత్తం అసలు ఫుడ్తోనే ఫుడ్ ప్రిపరేషన్, తినడం, వాటిని వాష్ చేయడం, మళ్ళీ ప్రిపేర్ చేయడం, మోస్ట్లీ దీనికే డే మొత్తం అయిపోతుంటుంది నాకైతే. ఫస్ట్ చపాతీ పిండి వేసుకొని అందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. లైట్గా షుగర్ వేసి కలుపుకున్నా కానీ చపాతీ అనేది సమ్ టైమ్స్ తీయ తీయగా వచ్చి కొన్ని కర్రీస్కి మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. నేను కర్రీని బట్టి షుగర్ వేసి కలుపుతుంటా, సాల్ట్ వేసి కలుపుతుంటా. ఇప్పుడు నేను జస్ట్ ఇది ఛాయలోకే చేసిస్తున్నా ఆయనకి చపాతీ, అందుకని చెప్పేసి లైట్గా సాల్ట్ వేసి దాన్ని మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మంచిగా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా ఉండాలి పిండి. అలా కలుపుకున్న తర్వాత కొందరైతే ఇంకా హాఫ్ అన్ అవర్ లేకపోతే ఒక గంట సేపు అట్లా నానబెడుతుంటారు పిండిని, తర్వాత చేస్తారు. కానీ మల్టీ లేయర్ చపాతీనే చేస్తున్నాం కాబట్టి వెంటనే చపాతీ చేసేసినా మంచిగా వస్తుంది, మంచిగా పూరిలాగా పొంగుతుంది, సాఫ్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి పిండిని కలిపేసి వెంటనే చేసేస్తున్నా నేను. కలుపుకున్న తర్వాత ఒక పిండి ముద్ద తీసుకొని దాన్ని మంచిగా రౌండ్గా రోల్ చేసి పెట్టుకోవాలి. అందులో ఒక స్పూన్ గీ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక లేయర్ మలుచుకొని దానికి కొంచెం ఆయిల్ రాయాలి, నెయ్యిని. ఇంకొక లేయర్ కూడా మలిసి లే అది గీ రాసుకున్న తర్వాత దాన్ని త్రీ టైమ్స్ రోల్ చేసి పెట్టుకోవాలి. ఇందాక వీడియోలో చూసారు కదా, ఆ విధంగా త్రీ టైమ్స్ రోల్ చేసి పెట్టుకుంటే చపాతీ అనేది మల్టీ లేయర్స్గా వస్తుంది. చపాతీని కూడా మరీ సన్నం మరీ లావుగా కాకుండా కొంచెం సన్నం కంటే కొంచెం లావు వచ్చేటట్టుగా చేసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి పిన్ చపాతీలు కూడా చాలాసేపు వరకు కూడా వన్ డే వరకు కూడా అంతే సాఫ్ట్గా అంతే మంచిగా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత చపాతీ అనేది గట్టిగా అయిపోవడము, టేస్ట్ అనేది అంత బాగా రాకపోవడము, చపాతీ పాడైపోవడము ఇలాంటివి ఏం జరగకుండా ఉంటాయి అన్నమాట. ఈ టిప్స్ అన్నీ ఆంటీ చెప్తే నేను నేర్చుకున్నా, ఎవరు నేర్పించలే నాకు ఇలా చేయాలి అని చెప్పేసి. ఇట్లా త్రీ లేయర్స్, నేను యాక్చువల్ ఫస్ట్లో టూ లేయర్సే అనేదాన్ని, జస్ట్ ఒకసారి మలిచి ఇంకోసారి మలిచేదాన్ని రెండే సార్లు. తర్వాత ఇంకోసారి త్రీ టైమ్స్ అంటే కూడా ఇంకా లే ఇంకో వన్ లేయర్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి నేనే అనుకొని అట్లా త్రీ లేయర్స్ చేయడం స్టార్ట్ చేసిన. ఇంకా చపాతీ అయితే ఎంత బాగుంటే అంత బాగా వస్తుంది. ఇలాంటి ఈ చపాతీస్ని ఎందులోకి తీసుకున్నా ఎందులో తిన్నా కానీ, ఊరికే నార్మల్గా చపాతీ తిన్నా కానీ అంత బాగా టేస్ట్ అనేటివి వస్తాయి. ఇంట్లో మా డాడీకి మా నానమ్మకి వీళ్ళకి ఆయిల్ వేసి చపాతీలు చేస్తే అస్సలు నచ్చదు. ఆయిల్ వద్దు ఆయిల్ వద్దు నాకు నచ్చదు నాకు పడదు అని చెప్పేసి అంటుంటారు. కానీ ఇలా చపాతీ చేసిస్తే వీళ్ళు నేను వితౌట్ ఆయిల్ చేసిన అనే ఫీల్తోనే తింటారు, అసలు ఆయిల్ వేసినావా అని కూడా అడగరు. వాళ్ళకి గీతో చేసిన ఆయిల్తో చేసినా కానీ, ఎందుకంటే ఇది లో మొత్తం నెయ్యి అనేది లోపలనే ఉంటుంది కదా, పైన ఏమి ఉండదు కదా. ఇప్పుడు నేను ఐరన్ ప్యాన్ మీద చపాతీలు కాలుస్తున్నా కాబట్టి కొంచెం అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి లైట్గా వన్ టూ డ్రాప్స్ అట్లా గీ గీ వేసుకొని చపాతీలని కాలుస్తున్నా. ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ అయితే అసలు అది కూడా వెయ్యను. అసలు చపాతీలు గీతో చేసిన అన్న ఫీల్ కానీ నెయ్యి నూనెతో చేసిన అన్న ఫీల్ కానీ అస్సలు ఉండదు, ఏర్పడిన కూడా ఏర్పడదు కొత్త వాళ్ళకైతే. బట్ చపాతీ మాత్రం లేయర్స్ తోటి సాఫ్ట్గా మంచిగా వస్తుంది. ఇంకొకటి నేను చేసే టిప్ ఏంటంటే, ఇక్కడ నార్మల్గా చపాతీస్ చాలామంది ఐరన్ ప్యాన్ పైనే కాలుస్తుంటారు. కాల్వని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తున్నా, ఐరన్ ప్యాన్ మీదనే కాల్చుకోండి, ఐరన్ ప్యానే యూజ్ చేసుకోండి. ది ఏది వాడితే ఏంటంటే మనకు ఐరన్ కంటెంట్ అనేది కంపల్సరీ బాడీకి అవసరం. మన బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం, బోన్స్ కోసం, నర్వ్స్ కోసం, ప్రతి ఒక్క దానికోసం ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి బాడీకి ప్రతిరోజు మనం ఐరన్ కంటెంట్ బాడీలో ఇంక్లూడ్ చేయడం కూడా పాసిబుల్ అవ్వదు. ఇంకా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అస్సలు పాసిబుల్ అవ్వదు. మనకేంటంటే ఒక కూర వండినామా, అన్నం వండినామా, ఒక పూట తినేసినామా చాలు, ఇవాళకి అయిపోయింది, రేపటికి ఇంకోటి అని చెప్పేసి చూసుకుంటాం. కానీ కంప్లీట్ న్యూట్రిషన్ మనకు అందుతుందా లేదా అనేది మాత్రం చూసుకోలేము. కొందరు చదువుకొని వాళ్ళు చూసుకోరు, కొందరు తెలిసి కూడా చూసుకోరు. ఇక అన్నీ ఇప్పుడు కాలం బిజీ బిజీ అయిపోయింది కాబట్టి ఇంత నీతులు చెప్తున్నా నేను కూడా చూసుకోను, టైం వచ్చింది కాబట్టి చెప్తున్నా. కాల్చుకో ఇట్లా అనేది ఐరన్ ప్యాన్ మీద కాల్చుకుంటే బాడీకి కావాల్సిన ఐరన్ కొంచెమైనా మనం ఇంక్లూడ్ చేసిన వాళ్ళం అవుతాం మన ఫుడ్లో. అందుకని చెప్పేసి ఇప్పుడు మార్నింగ్ కూడా ఛాయ్ అయిపోయింది. ఇప్పుడు ఛాయ్ అనేది మా మమ్మీ కూడా, మా ఆయన కూడా అసలు మార్నింగ్ అస్సలు ఛాయ్ తీసుకోరు. టిఫిన్ తిన్న తర్వాతనే కంపల్సరీ ఏదైనా తిన్న తర్వాతనే తాగుతారు. సమ్ టైమ్స్ అయితే అసలు ఛాయ్ అనే తాగరు మొత్తానికే, ఓన్లీ ఈవినింగ్ టైంలో ఛాయ్ తాగుతారు పాపం ఆయనే. అంటే ఇప్పుడు మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కాబట్టి ప్రెషర్, ఆ బర్డెన్ అనేది చాలా ఉంటుంది వాళ్ళకి, మైండ్ మీద బాగా ఎఫెక్ట్ ఉంటుంది. వాళ్ళ వర్క్ మొత్తం మైండ్తోనే కదా, వాళ్ళు బ్రెయిన్ యూజ్ చేసి చేస్తారు కాబట్టి అది చాలా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అలసిపోయి ఉంటుంది కాబట్టి అప్పుడు ఒక గ్లాస్ ఛాయ్ తాగిన తర్వాత కొంచెం యాక్టివేట్ అయినట్టు ఫీలింగ్ ఉంటుంది. ఇది ఇప్పుడు ఆయన టిఫిన్ అనేది ప్రిపేర్ చేసేసిన చపాతీ, ఒక గ్లాస్ ఛాయ్.
అసలు వీడియో తీయొద్దు ఆయన వర్క్లో ఉన్నప్పుడు, బట్ అది ఇంకా సిస్టమ్ అయితే క్లియర్గా ఏం వర్క్ అయితే కనిపించలే అని చెప్పేసి అట్లా తీసి తీయనట్టు ఆయనకి ఇచ్చేసి పక్కకు వచ్చేసినాం. ఎందుకంటే వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి, వాళ్ళ స్క్రీన్ కానీ వాళ్ళ వర్క్ రిలేటెడ్ ఏది కూడా మనం బయట ఎక్స్ప్లోర్ చేయొద్దు అనమాట. మళ్ళీ వాళ్ళ కంపెనీకి వాళ్ళకే తెలిస్తే మళ్ళీ ఇష్యూస్ అవుతాయి కాబట్టి ఆయనకి టిఫిన్ చేసి ఇచ్చేసిన, ఆయనకి నచ్చిన టిఫిన్ హెల్తీగా ప్రిపేర్ చేసి ఇచ్చేసిన అంటే ఒక మంచి సాటిస్ఫాక్షన్. ఓకే ఆయనకి నచ్చింది చేసి ఇచ్చిన, మంచి హ్యాపీగా హెల్తీగా తినేసిర్రు కదా అని చెప్పేసి ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఆకుకూర బాబుకి పొద్దున కట్ చేసిన కదా, దాన్ని ఇప్పుడు చే ప్రిపేర్ చేయడానికి అని కట్ చేస్తున్నా. ఇప్పుడు బాబుకి పాలు ఇచ్చేసిన, ప్రొద్దున పాలును డ్రై ఫ్రూట్స్ పౌడరు కొంచెం కలిపి ఇచ్చేసిన. ఒక ఫ్రూట్ ఉంటే కూడా కట్ చేసి ఇచ్చిన కాబట్టి ఇక బాబుకి కొంచెం ఆగగలుగుతాడు కదా ఫుడ్ అయ్యేంతవరకు. ఇంకా ఆయనకు ఆఫీస్ వర్క్ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ బాబుకు చేసి తినిపించిన తర్వాత ఈయనకి బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేంత వరకు ఆగలేరు, ఆకలి అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పేసి అందుకని బాబుకు ఒక ఫ్రూట్ పాలు ఇచ్చేస్తే తినేసిండు. ఆ కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఈయనకి టిఫిన్ చేసి ఇచ్చేస్తే ఆయన తినేసి వర్క్ చేసుకుంటారు, అయిపోతుంది. ఇప్పుడు ఈ గ్యాప్లో మళ్ళీ బాబుకి లంచ్ డిన్నర్కి అని చెప్పేసి తోటకూర ఫ్రై చేస్తున్నా. బాబు హెల్త్ విషయంలో ఫుడ్ విషయంలో కేర్ తీసుకునేటప్పుడు బాబు పుట్టిన తర్వాత నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇట్లనే కేరింగ్గా చేసుకునేదాన్ని. ఇక సమ్ టైమ్స్ మా అత్తమ్మ కూడా ఏ అంత అవసరం లేదు, ఇది పెట్టు అది పెట్టు రైస్ పెట్టు అది ఇది అనుకుంటా అంటే కూడా కొన్నిసార్లు తనతో కూడా గొడవలు పెట్టుకు ఆర్గ్యుమెంట్ చేసుకునేదాన్ని నేను. నాకు ఒకటి ఇది తప్పు ఒకటి ఇది మంచిది కాదు అని తెలిసిన తర్వాత నేను పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తా, కానీ ఒకటి మంచిది కాదు అని చెప్పి తెలిసిన తర్వాత అది ఎవరైనా పర్లే పర్లేదు, వాళ్ళతోని ఆర్గ్యుమెంట్ చేయడానికైనా రెడీగా ఉంటా, గొడవ పెట్టుకోవడానికైనా రెడీగా ఉంటా. ఇక మనకు తప్పని తెలిసిన తర్వాత చేయలేం కదా. ఇప్పుడు గన్నేరు పప్పు తింటే చనిపోతాం, అదే అని చెప్పేసి ఎవరైనా పెద్దవాళ్ళు తిను ఏం కాదని అంటే తినలేం కదా, చనిపోతాను తెలిసి కూడా. ఒకటి మనకు తప్పు అని తెలిసినాక చెయ్యాలని అంటే అది పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ తప్పు తప్పే కాబట్టి చెయ్యలేము. సమ్టైమ్స్ వాళ్ళకి చెప్పిన అర్థం కాదు, మా మమ్మీకి కూడా చెప్తే అర్థం కాదు ఫుడ్ విషయంలో. ఇక నన్నే అబ్బా మరీ ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది అనుకుంటారు కొందరు, మరీ ఓవర్ కేరింగ్ చేస్తుంది, బిల్డప్ ఇస్తుంది అని చాలామంది అనుకుంటారు నా గురించి ఫుడ్ విషయంలో, బాబు విషయంలో, ఇంకా చాలా విషయాలలో అనుకుంటారు నన్ను. అనుకుంటా అనుకోని నాకు అవసరం లేదు కదా, ఇప్పుడు నాకు అనిపించింది నేను చేసుకుంటా, ఎవరో ఏమో అనుకున్నారని వాళ్ళ గురించి నేను స్టాప్ అయిపోతే ఇప్పుడు నేను నాకు నచ్చినట్టు వాళ్ళు ఉండరు కదా. నాకు ఇది నాకు ఒక విధంగా ఉండడం అంటే ఇష్టం, నాకు నచ్చినట్టు వాళ్ళు చేయమంటే చేయరు కదా. అలాంటప్పుడు వాళ్ళకి నచ్చినట్టు నేను ఎందుకు ఉండాలి? అది తప్పు అనిపించినప్పుడు నేను ఎందుకు చేయాలి కదా, అంతే. అందుకే నేను ఎవ్వరి గురించి పట్టించుకోను. మోస్ట్లీ నేను చాలా హ్యాపీగా ఉంటా, నైంటీ నైన్ పర్సెంట్ నేను హ్యాపీగా ఉంటా. రేపు నేను చనిపోతా అని తెలిసినా హ్యాపీగా ఉంటా.
అలాంటిది నా మైండ్ సెట్ అనమాట. నేను ఎవ్వరు ఏమన్నా పట్టించుకోను, ఎవ్వరి గురించి పట్టించుకోను. నాకు నచ్చింది తింటా, నాకు నచ్చింది చేస్తా, నాకు నచ్చినట్టే నేను ఉంటా. నేను ఎవరి కోసం పుట్టలేదు, ఎవరి కోసం ఏం చేయనీకి నేను భూమి మీదకి రాలేదు. ఎప్పుడు ఉంటామో, ఎప్పుడు పోతామో, ఎట్లుంటుందో, రేపు ఎలా ఉంటుందో కూడా మనకు తెలియనప్పుడు వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో ఇవన్నీ అనవసరమైన విషయాలు. అసలు ప్రొద్దున్నే లేచి ఒక మనం ఫ్యామిలీ మెంబర్గా ఉన్నప్పుడు ఇంట్లో పనులన్నీ చేసుకొని మన వర్క్స్ చేసుకొని ఇదంతా అయిపోయి పడుకొని లేచేదానికే డే అయిపోతుంది. ఆ డే గ్యాప్లో ఇంకో ఇంకొకరి గురించి ఆలోచించడము, ఇంకొకరి గురించి డిస్కషన్ చేయడము అది అన్నెసెసరీ. అసలు అంత టైం తీసుకోవడం కూడా యూజ్లెస్ పని అని నేను అనుకుంటా. మన పని ఏందో మనం చూసుకొని హ్యాపీగా ఉన్నామా, తిన్నామా, పన్నామా చాలు. అసలు హెల్తీగా ఉండాలంటే అదండి నాకు తెలిసిన మెయిన్ బెస్ట్ టిప్ అంటే అదే. ఒక్కరి గురించి ఆలోచించొద్దు, ఒకరి గురించి చెడుగా ఆలోచించొద్దు, మాట్లాడొద్దు, ఎవరైనా ఏమైనా చెప్పినా పట్టించుకోవద్దు. అసలు నెగిటివ్ అనేది, చెడు అనేది, బ్యాడ్ అనేది మైండ్కి రానే రానివ్వద్దు. అప్పుడు ఒకసారి చూడండి, అసలు తెలుసు చాలామందికి ఇది, కానీ కొందరు తెలిసి కూడా ఫాలో అవ్వరు. ఇలా ఒకసారి ఉండి చూస్తే నైంటీ నైన్ పర్సెంట్ రోగాలే రావు, ఉన్న రోగాలు కూడా క్యూర్ అయిపోతూ ఉంటాయి. అనవసరమైన చెత్త మైండ్లో పెట్టుకొని లేనిపోని రోగాలు తెచ్చుకొని ఉన్న రోగాలను ఎక్కువ చేసుకొని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి పెట్టుకొని ఇదంతా అన్నెసెసరీ థింగ్స్ అనమాట. అందుకే పీస్ఫుల్గా కామ్గా ఉండాలి, మన పని మనం చేసుకోవాలి, తినాలి, పండాలి, ఇంకొకరి గురించి మాత్రం ఆలోచించొద్దు. అది ఫస్ట్ టిప్ అనమాట. Thanks for watching. ఇప్పటివరకు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, తప్పకుండా నాకు తెలుస్తుంది. Thanks for watching and subscribe and support me. Love you all. Bye.